మీరు చూస్తుంది వేనేని వార్తలు గిరిజన ప్రాంత ప్రజల సమస్యలను నేరుగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించడమే లక్ష్యంగా బీజేపీ రాష్ట్ర విభాగం చోడవరం ఐటిడిఏ కార్యాలయం ఆవరణలో జనతా వరది అనే కార్యక్రమం నిర్వహించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పివిఎన్ మాధవ్ ఆదేశాల మేరకు రాష్ట్ర కార్యదర్శి స్వప్న కుమారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్వప్నకుమారి మీడియాతో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవన్ గారు మాకు పిలుపునివ్వడం జరిగింది ఈ రోజు జనతా వారధి అనే కార్యక్రమము ప్రతి ఒక్కరి యొక్క సమస్యలను అర్జీలను తీసుకొని తదుపరి అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కార దిశలో వెళ్లేటువంటి యొక్క జనతా వారధి అనే కార్యక్రమం అతి ప్రతిష్టంగా నిర్వహించడం జరిగింది ఆయన యొక్క అధ్యక్షుల యొక్క పిలుపు మేరకు ఈ రోజు మేము రంపచోడలలోని నిర్వహించడం జరుగుతా ఉంది ఇప్పటి వరకు మా యొక్క జనతా వరది కార్యక్రమం ఈ రోజు మొదటిగా పెట్టిన సందర్భంలో అనేకమైనటువంటి ఒక ఆ ఎనిమిది అర్జీలు ఇవ్వడం జరిగింది సమస్యల పరంగా ఈ అర్జీలు ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది ఎనిమిది అర్జీలు ఇంకా వస్తా ఉన్నాయి ఈ సమస్యలన్నింటినీ కూడా తదుపరి అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే దిశలోకి మేము వెళ్తా ఉన్నాము ఈ రోజు సామాన్య మనుషులు అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి కాగితం ఇచ్చి మళ్ళీ ఏమవుతుందో కూడా తెలియనటువంటి సామాన్య ప్రజలు ఎందరో ఉన్నారు వారి పట్ల మేము ప్రజలు అలాగే ప్రభుత్వం వారధిగా మేము ఉండి వారి యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా ఈ రోజు జనతా వారదైన కార్యక్రమాన్ని నిర్వహించాము అదే విధంగా చూసుకున్నట్లయితే కేంద్ర ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వము ఈ కార్యక్రమం ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితంగా పెట్టడం జరిగింది ఆ అది దిగ్విజయంగా విజయవంతంగా ముందుకు వెళ్తా ఉంది అటువంటి కార్యక్రమాన్ని కూడా రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అన్ని ఆ జిల్లాల్లోని కూడా ఈ జనతా వరద అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము అందులో భాగంగా ఈ రోజు రంపచోడవరంలో పోలవరం జిల్లా అయిన మొదటి రోజు మొదటి ఆ సంవత్సరంలోనే ఈ నెల మేము ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరి సమస్యలను తీసుకొని ప్రజల దృష్టి ప్రజల సమస్యలను తీర్చే దిశగా వెళ్తూ భారతీయ జనతా పార్టీ మేమందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నామని అందరికీ ధన్యవాదాలు నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమానికి విచ్చేసిన బాధితులకు పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు మధ్యాహ్న భోజనం సౌకర్యం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో పదకొండు మండలాల బీజేపీ అధ్యక్షులు ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు